ఇల్లందు నియోజకవర్గానికి సీతారామ ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాలు అందించాలి అని, ఈ ప్రాంత రైతులకు సీతారామ ప్రాజెక్టు ద్వారా వ్యవసాయం సస్యశ్యామలం అయ్యేలా చేయాలి అని కోరుతూ సేవాలాల్ సేన ఆధ్వర్యంలో ఇల్లందు నుండి భద్రాచలం వరకు పాదయాత్రను ప్రారంభించారు. నాయకుల శివనాయక్ ఆధ్వర్యంలో జరిగిన పాదయాత్రలో మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదిన తొమ్మిదవ తేదీ వరకు పాదయాత్ర జరుగుతుంది అని, ఏజెన్సీ ప్రాంతాల గిరిజనుల సమస్యలను పరిష్కరించాలి అని, ఏజెన్సీ చట్టాలను పటిష్టంగా అమలు చేయాలి అని డిమాండ్ చేశారు.
జై కొమరం భీమ్, జై భీమ్, జై భీమ్, జై కొమరం భీమ్, జై కొమరం భీమ్, జై కొమరం భీమ్,
రాజనా రాజనా జై సేవాలాల్ సేన.
జై నాయకత్వం, జై సేవాలాల్ మహారాజ్ కి, సేవాలాల్ మహారాజ్ కి, వర్ధిల్లాలి సేవాలాల్, వర్ధిల్లాలి భూక్యా సంజీవ్ నాయక్ గారి నాయకత్వం, భూక్యా సంజీవ్ నాయక్ గారి నాయకత్వం. జై సేవాలాల్, జై సేవాలాల్. గిరిజనుల ఐక్యత, బోలో సేవాలాల్ మహారాజ్ కి.
సీతారామ ప్రాజెక్టు వెంటనే, సీతారామ ప్రాజెక్టు నీళ్ళు వెంటనే, ఏజెన్సీ మండలానికి సీతారామ ప్రాజెక్టు నీళ్ళు వెంటనే, సీతారామ ప్రాజెక్టు నీళ్ళు వెంటనే. జై సేవాలాల్, జై సేవాలాల్. సంజీవ్ నాయక్ గారి నాయకత్వం, సంజీవ్ నాయక్ గారి నాయకత్వం. జై సేవ
సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షుడిని. ఈరోజు సేవాలాల్ సేన ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఈనాటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇలా దుమ్ముగూడెం, రాజీవ్ సాగరు, అనేక రకాల రుద్రమా సాగరు ఈ పేర్లతోని ప్రభుత్వాలు మారుతున్నప్పుడల్లా పేర్లను మార్చుకుంటూ ఈ గిరిజన జిల్లా అయినటువంటి ఇక్కడ రైతాంగం, గిరిజన ప్రాంతం అధికంగా ఉండేటటువంటి ఇక్కడ నుంచి పోతున్నటువంటి ప్రాజెక్టుకు సీతమ్మ ప్రాజెక్ట్ అని పేరు పెట్టి సీతారామ పేరుతోని ఇక్కడ గిరిజన రైతుల ముఖాల్లో ఆనందాన్ని చూస్తామని చెప్పని పాలక వర్గాలు చెప్తా ఉన్నాయి. రాజకీయాలు పాలక వర్గాలు మారుతున్నప్పుడల్లా డిజైన్లను మారుస్తూ వాళ్ళకు అనుగుణమైనటువంటి పేర్లను పెట్టుకుంటూ ఇక్కడ ప్రారంభమయ్యేటటువంటి ఈ సీతారామ ప్రాజెక్టు ఈ జిల్లాలో ఒక చుక్క నీరు ఇవ్వకుండా ఇక్కడి నుంచి తరలించుకుని పోయేటటువంటి కుట్రని భగ్నం చేసేందుకే సేవాలాల్ సేన సంజీవ్ నాయక్ నాయకత్వంలో ఇవాళ జరుగుతున్నటువంటి సేవాలాల్ సేన ఉమ్మడి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సీతారామ ప్రాజెక్టు యొక్క నీళ్లను ఇక్కడ రైతాంగానికే ఉపయోగపడాలి, ఈ జిల్లా సస్యశ్యామలం అయిన తర్వాత బయటకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేయాలనేటటువంటి ఆలోచనతోని ఇవాళ జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో, శివానాయక్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ పాదయాత్ర పాలకులకు తెలియాలనేటటువంటిది మీ ద్వారా, ఇంటెలిజెన్స్ ద్వారా ఇక్కడ సీతమ్మ ప్రాజెక్ట్ ఏదైతే సీతారామ ప్రాజెక్టు ఉన్నదో ఈ ప్రాజెక్టు ద్వారా వచ్చేటటువంటి సాగునీరు ఖచ్చితంగా ఈ జిల్లా సస్యశ్యామలం అయిన తర్వాతనే పక్కకి వెళ్ళేటటువంటి ప్రయత్నాన్ని చేయాలని చెప్పని పాలక వర్గాలు ఈ వైపున ఆలోచన చేయాలని చెప్పని మీరు వంద సార్లు డిజైన్ల పేర్లు మార్చినా డిజైన్లు ఎత్తు తగ్గులు మాట్లాడి చేసినా కూడా రోళ్లగడ్డ దగ్గర శంకుస్థాపన రాళ్ళు అక్కడే శిథిలావస్థలో ఉన్నటువంటి ఆ రాళ్లను మళ్ళా పునర్నిర్మాణం చేసేటటువంటి పద్ధతుల్లో ఈ జిల్లాను సస్యశ్యామలం చేసేటటువంటి పద్ధతుల్లో పాలక వర్గాలు ఆలోచన చేయాలని చెప్పని సేవాలాల్ సేన డిమాండ్ చేస్తా ఉన్నది. జై.
సేన రాష్ట్ర కో కన్వీనర్. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వెనుకబడ్డ గిరిజన జిల్లా. ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి గిరిజన రైతులకు సాగునీరు అందించాలని, సీతారామ ప్రాజెక్టు ద్వారా నీరు అందించాలనే ఉద్దేశంతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు మాలోతు శివానాయక్ గారి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నేటి నుండి తొమ్మిదవ తారీఖు వరకు మహాపాదయాత్రను ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రభుత్వానికి ఇప్పటికైనా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా ప్రవర్తిస్తూ ఉంది. మేము సేవాలాల్ సేన తరపున ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికీ మా గిరిజన మహిళలపై దాడులు, అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. మొన్ననే మన మేడ్చల్ హైదరాబాద్ లో గిరిజన అమ్మాయి శ్రావణి మీద ఆమె సూసైడ్ చేసుకొని ఉరి వేసుకొని చనిపోవడం జరుగుతుంది. ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ప్రభుత్వం ఇప్పటికైనా గిరిజనులపైన, గిరిజన చట్టాలపైన అవగాహన కల్పించుకొని ఈ గిరిజన జాతిని ముందు నడిపించాలని, లేని పక్షంలో సేవాలాల్ సేనగా ఈ పాదయాత్ర ముగించిన వెంటనే మా సంజీవ్ నాయక్ గారి ఆధ్వర్యంలో జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించకపోతే, జీవో నెంబర్ త్రీ స్థానంలో వేరొక జీవోను తేవకపోతే మా సంజీవ్ నాయక్ అవసరమైతే హంగర్ స్ట్రైక్ దిగుతా ఉన్నాడు. ఖబర్దార్ ప్రభుత్వ పాలకులారా, ఇకనైనా మీరు తీరు మార్చుకోవాలని చెప్పి సేవాలాల్ సేనగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కొత్తగూడెం జిల్లా సేవాలాల్ సేన జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ గిరిజన ప్రాంతంలో సీతారామ ప్రాజెక్టు నీళ్లు వచ్చేంత వరకు మా పోరాటం ఆగదని చెప్పేసి కూడా ఈ ప్రాంతం నుంచి కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే రెండు వేల ఐదులో వైఎస్ రాజశేఖర రెడ్డి ఇందిరాసాగర్ అని చెప్పి కూడా ప్రాజెక్టు నిర్మాణం చేస్తే ఆ పైప్ లైన్ కూడా ఎక్కడి దాకా శంకుస్థాపన చేసి అది కూడా తీసేశారు. అదే క్రమంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో రెండు వేల పదహారులో ఇక్కడ రోలాపాటు టేకులపల్లిలో శంకుస్థాపన సీతారామ ప్రాజెక్టు అని పేరుతో శంకుస్థాపన చేయడం జరిగింది. అదే రెండు వేల పదహారులో ఈ ప్రాంతానికి సీతారామ ప్రాజెక్టు వెంటనే నీళ్లు అందించాలని గిరిజన ప్రాంత ఏజెన్సీ మండలాలకు అన్యాయానికి అన్యాయం గురి కాబోతున్నది. ఈ ఏజెన్సీ ప్రాంతాలకు సీతారామ ప్రాజెక్టు నీళ్లు వల్ల ఆదివాసీ గిరిజనులు బతుకులు బాగుపడుతుంది, ఈ ప్రాంతం సస్యశ్యామల అవుతుంది అని చెప్పేసి ఎన్నో కలలు కన్నాము. కలలుగా కలలుగానే ఉండిపోతుంది తప్ప మా ఏజెన్సీ ఏజెన్సీ ప్రాంతాలకు కనీసం నీళ్లు మాత్రం అందట్లే. ఇలా దాదాపు రెండు వేల పదహారులో కేసీఆర్ సమక్షంలో ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లతోటి సో ఆ రోజు జియో నెంబర్ పదకొండు తీసి ఆ డబ్బు టెండర్లు కూడా పిలిపించి టెండర్ శంకుస్థాపన చేశారు. ఈ ఈ సంవత్సరం లోపే ఈ సీతారామ ప్రాజెక్టు ఈ ప్రాంతంలో అవుతుందని చెప్పేసి ఏజెన్సీ ఇరవై పదహారు మండలాల్లో నీళ్లు అందుతుందని చెప్పేసి కూడా ఆ రోజు మాట ఇవ్వటం జరిగింది. అదే క్రమంలో సీతారామ ప్రాజెక్టును కొంతమంది అప్పుడున్న పాలకులు ఈ ప్రాంతానికి నీళ్లు రానియకుండా మైదాన ప్రాంతానికి తీసుకెళ్తా ఉన్నారు. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ జిల్లాకు నీళ్లు అందించిన తర్వాతే మిగతా జిల్లాలకు తీసుకెళ్లాలని చెప్పేసి సేవాలాల్ సేన కంకణం కట్టుకుంటా ఉన్నది. నిజంగా ఈ ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం, బోర్లు పడవు, ఏం లేవు.
ఆనందం ఈ రైతుల్లో ఒక్కొక్క కష్టాలు చూసుకుంటే ఈ ప్రాంతం నుంచి కొంతమంది మాకు పాలకులే ఈ రాంగ్ ప్రాపర్టీ ఇచ్చి రీడిజైన్ తోటి మళ్ళీ మీద ప్రాంతం తరలిస్తా ఉన్నారు. మరి మా ఈ ప్రాంతానికి నీళ్లు ఇచ్చిన తర్వాత మిగతా జిల్లాలకి పోవాలని చెప్పేసి డిమాండ్ తోటి దీనికి వచ్చేంత వరకు ఈ ప్రాంతానికి మా ఉద్యమం ఆగదు. ఇది శాంతియుతమైన ఉద్యమం. ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో కూడా నష్టపోయినాం. ఈ ప్రభుత్వమైనా మేలుకొనే ఈ ప్రభుత్వమైన మేలుకొనే ఈ ప్రాంతానికి నీళ్లు అందించాలని చెప్పేసి సేవాలాల్ సేన జిల్లా కమిటీకి కోరుతా ఉన్నాము. ఇదే.